గణేష నిమజ్జనం సెప్టెంబర్ 17వ తేదీన గణేష నిమజ్జనం చేస్తున్నారు ఇప్పుడు ఈ 2024 సంవత్సరంలో. కాబట్టి మనము ఈ గణపతి నవరాత్రుల పూజ చేస్తాం. వినాయక చవితి మనకి 7వ తారీఖుతో మనకి ప్రారంభమైంది. మరి ఆ రోజు నుంచి స్వామివారిని మనం 9 రోజుల పాటు మనం పూజ చేస్తాం. 10వ రోజున మనం తీసుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. కొన్ని ప్లేసుల్లో 11వ రోజున తీసుకెళ్తారు. ఆ రోజున మనకి మంగళవారం అయింది. అయితే ఆ మంగళవారం రోజున మనము ఇది తీసుకువెళ్ళొచ్చా తీసుకువెళ్ళకూడదా నిమజ్జనమునికి అని చెప్పేసి ఒక అందరికీ కూడా ఒక సందేహం ఉండిపోయిందనమాట. ప్రతి సంవత్సరం కూడా నేను ఈ యొక్క వినాయక చవితి ఈ యొక్క మండపాలలో నేను పూజలు చేస్తూ ఉంటాను. చేసిన తర్వాత ఇవి క్లియర్గా ఈ నిమజ్జనం గురించి ఎప్పుడు వాళ్ళు అడుగుతూ ఉంటారు అందరూ కూడా. నేను చూస్తూ ఉంటాను. కొంతమంది ఏంటంటే 3వ రోజున చేయాలని, కొంతమంది 5వ రోజున నిమజ్జనం చేస్తారు. మరి ప్రభుత్వం వారు మరి ఖైరతాబాద్లో ఆ పెద్ద వినాయకుడి కంటే కూడా ముందు మీరు తీసుకెళ్ళిపోండి, మీరు తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆఖరణ మేము ఆ యొక్క గణేష నిమజ్జనం ఖైరతాబాద్ వినాయకుడిని మేము చేస్తాము అని ఇలా చెప్తూ ఉంటారు. అయితే ఎప్పుడైనా సరే మనము ఈ మంగళ శుక్రవారాలు వచ్చినప్పుడు ఈ సందేహాలు అనేటటువంటివి వస్తాయన్నమాట. అసలు గణేష నిమజ్జనం అంటే ఏమిటండి అంటే, స్వామివారిని మనం ఈ 9 రోజులు కూడా మనం పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని గంగలోకి నీళ్ళలో వదిలేస్తాం. వదిలేసినప్పుడు మనకు చాలామందికి, చిన్నపిల్లలకి అందరికీ కూడా బాధ కలుగుతూ ఉంటుంది. ఏమిట్రా బాబు, ఇంతకాలం కూడా మనము ఎంతో ప్రేమగా ఆ విగ్రహానికి మనం పంచె కడతాం, చక్కగా యజ్ఞోపవేత వేస్తాం, బొట్లు పెడతాం, రకరకాల నైవేద్యాలు పెడతాం. అంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళన్నా, ఆడవాళ్ళు, మగవాళ్ళన్నా తేడా లేకుండా మొత్తం అందరూ కూడా హ్యాపీగా ఈ యొక్క పూజను అనేటటువంటిది చేసుకుంటారు. మరి అటువంటి అంత ఇదిగా చేసినటువంటి ఆ పూజని మనం ఎలా వదిలేస్తాము, మనము ఎలాగా అని చెప్పేసి వాళ్ళకి చాలా బాధ కలుగుతుందనమాట. అంటే ఆ విగ్రహంతో వాళ్ళకి ఒక అనుసంధానము అనేటటువంటిది, ఒక అనుబంధము అనేటటువంటిది ఏర్పడిపోతుంది వినాయక చవితికి. మరి అయితే ఆ వినాయకుడిని నిమజ్జనం చేసినప్పుడు మనకేమవుతుందండి అంటే స్వామివారి యొక్క కృపా కటాక్షాలు మనకు కలుగుతాయి. ఎందుకనంటే అది పూజలో, వ్రతంలో ఒక భాగం అన్నమాట. అందువల్లనే మట్టి వినాయకుడి విగ్రహాలు మిమ్మల్ని తీసుకెళ్ళమని ప్రభుత్వం వారు, సామాజిక కర్తలు వీళ్ళంతా కూడా చెప్తారు. ఎందుకంటే మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బాగానే ఉంటుంది చూడడానికి, కానీ అది వాటర్లో పడినప్పుడు ఆ తర్వాత అది మట్టి అయితే ఈజీగా కలిసిపోతుంది. ఇలాంటివి కలవవు కదా. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వారి ఎక్కడికక్కడ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎక్కడికక్కడ కౌంటర్లు అనేటటువంటివి ఏర్పడడం జరిగింది. మరి అక్కడికి వెళ్ళి మనందరం కూడా ఆ రోజు నిమజ్జనం అనేటటువంటిది చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ ప్రసాదాలు పంచుకుంటూ ఈ భక్తులందరూ కూడా తీసుకెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఏ మాత్రము కూడా సందేహాల అవసరం లేకుండా మంగళవారం నాడు తీసుకెళ్ళొచ్చా అండి అంటే చాలామంది మంగళవారం కూడా తీసుకెళ్తారు. అయితే ఇంకా ఎందుకంటే ప్రభుత్వం వారే ఆ రోజు ప్రకటించారు కాబట్టి ఆ రోజున మీరు చక్కగా ఖైరతాబాద్ వినాయకుడిని కూడా ఆ రోజే తీసుకెళ్తున్నారు కాబట్టి దర్జాగా మీరు తీసుకువెళ్ళొచ్చు అనమాట. అయితే ఇంకా ఏ విధమైన అనుమానం ఉన్నటువంటి వాళ్ళు పోనీ ఐదో రోజునో మూడో రోజునో తీసుకెళ్ళిపోండి, ఏ గొడవ ఉండదు. లేకపోతే ఆ రోజు మానేసిన తర్వాత మళ్ళీ ఇంకా రోజులతో మీకు నిబంధన లేదు. ఆ మర్నాడు బుధవారం నాడు మీరు ఈ యొక్క గణేష నిమజ్జన ఉత్సవాన్ని మనం జరిపించుకుంటాం. అసలు నిమజ్జనము అని అంటే ఏంటంటే మనము ఈ యొక్క బాలుని తీసుకుని వెళ్ళి తీసుకుంటాం. తీసుకుని వాళ్ళకి చిన్నపిల్లవాడిని ఒక ఇంట్లో నుంచి అప్పు తెచ్చుకుంటాం, ఆడుకొని ఇస్తామండి అని చెప్పేసి మనకు తెలిసిన ఇంటి ఎదురుగుండగానే పైన వాళ్ళ దగ్గర. ఆ తర్వాత తెచ్చుకొని వాడికి అవి ఇవి పెట్టేసి ఎత్తుకొని తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లోడిని వాళ్ళకి అప్పు చెప్పేస్తాం. ఆ విధంగా వినాయకుడు అనేటటువంటి ఒక దివ్యశక్తిని ఒక చిన్న పిల్లాడిని మనం తెచ్చుకొని వాళ్ళ అమ్మ దగ్గర తెచ్చుకొని మనం ఆడించేసి మళ్ళీ వాళ్ళ అమ్మకి అప్పు చెప్పేస్తాం. వాళ్ళ అమ్మ ఎవరండి? గంగామాత. అందువలన గంగామాతలో మనము ఈ యొక్క గణేష నిమజ్జనం మనం చెయ్యాలి కాబట్టి మట్టితో చక్కగా మీరు కనుక ఈ యొక్క వినాయకుడిని తయారు చేసుకొని మీరు కనుక ఇది చేసినట్లయితే తప్పకుండా ఈ గణేష నిమజ్జనం అనేటటువంటిది రంగరంగ వైభవంగా చేస్తారు. అయితే ఆ గణేష నిమజ్జనం రోజున ఈ వంకగా తీసుకొని వీళ్ళంతా కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్లు, కేరింతలు ఇవి కొట్టుకుంటూ ఇలాగా వీటి మీద మ్యూజికల్గా డీజేలు ఇవన్నీ పెట్టుకుంటూ మీరు డ్యాన్స్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. మరి ఇలాంటి డీజేలు గిజేలు పెట్టడం వల్ల అనవసరంగా పోలీసులు మీ డీజేలను పట్టుకుపోతారు. అనేక సార్లు నేను చెప్పాను, లా చట్టం ఒక వ్యవస్థ అనేటటువంటిది ఒక చాలా రూపం లాంటిది. అది మీకు ఎప్పటికైనా సరే లాస్ట్కైనా సరే మనం పట్టుకుపోతారు. అందుకని మనం ఏం చేయాలంటే ఈ వినాయక చవితి రోజున ఎప్పుడు కూడా డీజేలు గీజేలు ఇలాంటి హడావిడి కంటే కూడా అక్కడ వేసిన వాళ్ళు, ఆ పందిరి వేసినటువంటి వాళ్ళ గోత్రనామాలు వీటిని చదవడమే సరిపోతుంది, వీళ్ళ మెహర్బానీయే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కాకుండా అందరూ కూడా స్వామివారి మీద ఏకాగ్రత చూపించండి. చక్కగా నిమజ్జనం చేస్తున్నప్పుడు కూడా లడ్డూ పాట ఉంటుంది. ఆ లడ్డూ పాట మరి లాస్ట్ ఇయర్ పాడినటువంటి వాళ్ళే మరి ఆ లడ్డూకి ఇంకా డబ్బులు ఇవ్వరనమాట. ఇప్పుడు ఆ వాళ్ళు ఇస్తే ఇప్పుడు మనం కొత్త విగ్రహం తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయండి అని చెప్తాం. అలాగే ఈ సంవత్సరం కూడా చక్కగా లడ్డూలో పాట అనేటటువంటిది చాలా జాగ్రత్తగా గట్టిగా ఎక్కువ పెట్టిస్తే తప్పకుండా ఎక్కువ అమౌంట్ కలెక్ట్ అయ్యి మనకి అందరికీ కూడా ఈ యొక్క వినాయక మూర్తి యొక్క విగ్రహాన్ని అక్కడ స్థాపించేటటువంటి అవసరం, అవకాశం మనకు ఏర్పడుతుంది అనమాట. కాబట్టి మనము ఈ యొక్క వినాయక చవితిని గ్రాండ్గా మనం పూర్తి చేసుకుని ఆ తర్వాత అంతే గ్రాండ్గా ఈ యొక్క గణేష నిమజ్జన పండగను కనుక మనం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.